Hi, this is Priya. Welcome to BENJJ NEWS. కృష్ణానది పరివాహక ప్రాంతమైన అచ్చంపేట మండలం కస్తల గ్రామంలో నిత్యం అనుమతులు లేకుండా భూగర్భ జలాలను తవ్వి ఇసుక రవాణా చేస్తున్నారు అని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. ఆదివారం నుండి సోమవారం, మంగళవారం రాత్రులు, బుధవారం అనధికారికంగా డంపు చేసిన ఇసుకను హైదరాబాద్కు సంబంధించిన భారత్ బెంజ్ లారీల ద్వారా స్థానిక కోనూరుకు చెందిన నేత ఇష్టారాజ్యంగా హైదరాబాద్కు తరలిస్తున్నారు అని స్థానిక ప్రజలు తెలిపారు. ఈ విషయమై రెవెన్యూ, మైనింగ్, స్థానిక పోలీసులు, ఎస్ఈబి అధికారులు కుమ్మక్కై నెలవారీ వాటాలు పంచుకుంటూ నదీ పరివాహ ప్రాంతాన్ని ఇష్టారాజ్యంగా దోచుకుంటున్నారు అని స్థానిక ప్రజలు తెలిపారు. మంగళవారం రాత్రి డంప్ చేసి ఉన్న ఇసుక బెంజ్ లారీల ద్వారా, భారత్ బెంజ్ లారీల ద్వారా, ట్రాక్టర్ల ద్వారా తరలిపోతుంటే పోలీసు అధికారులు నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తున్నారని ప్రజలు తెలిపారు. స్థానిక కోడూరు నేత సోమవారం ఉదయం, మంగళవారం ఉదయం సమయాలలో అచ్చంపేట సిఐని కలిసినట్లు సమాచారం. స్థానిక పోలీసుల అండదండలతో కృష్ణానది పరివాహక ప్రాంతమైన అచ్చంపేట పరిసర ప్రాంతమైన కస్తల గ్రామం నుండి అక్రమంగా ఇసుక రవాణా హైదరాబాద్కు తరలిపోతుంది అని, భూగర్భ జలాలను ఈ విధంగా తవ్వడం ద్వారా పెను ప్రమాదాలు సంభవించే అవకాశాలు ఉన్నాయని నిపుణులు తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే ఎలాంటి అక్రమాలు, అవినీతికి పాల్పడవద్దు అని పలుమార్లు హెచ్చరించినప్పటికీ స్థానిక చోటాబడా నాయకులు అవినీతికి, అక్రమ సంపాదనకు అలవాటు పడి నా లక్షలు గడిస్తే నేను కోట్లు గడిస్తా అంటూ ఇష్టారాజ్యంగా ఇసుక రవాణా చేస్తున్నారని పలువురు ప్రజలు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. చందు అనే స్థానిక నేత కన్షన్లలో ఇష్టరాజ్యంగా అక్రమ ఇసుక రవాణా హైదరాబాద్కు తరలింపు జరుగుతుంది అని స్థానిక ప్రజలు తెలిపారు. నిద్రా వ్యవస్థలో ఉన్న పోలీస్ వ్యవస్థ, మైనింగ్ వ్యవస్థ కళ్ళు తెరవాలి అని ప్రజలు కోరారు. స్థానిక ఎమ్మెల్యే నేతలను మందలించి పోలీసు వ్యవస్థను పటిష్టం చేయాలి అని, లేకుంటే వ్యతిరేకత వచ్చే ప్రమాదం ఉందని పలువురు ప్రజలు చర్చించారు.